మన్యం గ్రామంలో గ్రామ సచివాలయంలో గ్రామసభ జరిగినది. ఈ గ్రామ సభలో సచివాలయం సిబ్బంది గ్రామ సెక్రటరీ గారు మాట్లాడుతూ ఎన్ఆర్జీసీను మార్చి VBGC Ramji అని మార్చి ఉన్నారు. అలాగే పనికి ఆహార పథకం 100 రోజుల నుండి 125 రోజులకి పొడిగించారని సెక్రటరీ గారు తెలుగుపరిచారు. గ్రామంలో ఇంకా అభివృద్ధి కొరకు కృషి చేయాలని గ్రామ పెద్దలను కోరడం జరిగింది. సెక్రటరీ గారు మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి కొరకు ఎంతో కృషి చేయాలని ఆయన కొనియాడారు. తరువాత రెండోదిగా గ్రామ సర్పంచ్ గారు మాట్లాడుతూ గ్రామంలో ఉన్న సమస్యల కొరకు మనం నిర్ణయాలు తీసుకోవాలని ఆయన మాట్లాడడం జరిగింది. ప్రధాన మంత్రము వైస్ ప్రెసిడెంట్ గారు మాట్లాడుతూ గ్రామంలో యువత గురించి మాట్లాడుతూ యువత మంచి అభివృద్ధి పనులకు ముందుకు వెళ్లాలని వారికి కావలసిన మలుక సదుపాయాలు తెలియజేయాలని వారు చెప్పి ఉన్నారు. సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ అయిన వనిమిన సూర్యారావు గారు మాట్లాడుతూ గ్రామం అభివృద్ధికి అందరూ తోడ్పడాలి, ఇది గ్రామం మనది, మన గ్రామంలో పనులు మనమే చేసుకోవాలి అని కొనియాడుతూ శుభ్రత పరిశుభ్రతగా ఉండాలని గ్రామ పెద్దలకి తెలియజేశారు. అలాగే దీంట్లో పెద్దలు పాల్గొని అనేక సందర్భాల గురించి మాట్లాడటం జరిగింది. ఇందులో మాట్లాడిన వారు వీసం నూకరాజు గారు, మాజీ సర్పంచ్, మాజీ సర్పంచి మొత్తం శివాజీ గారు, పెద్దలు, పార్టీ ప్రెసిడెంట్ బాబ్జీ గారు, స్కూల్ చైర్మన్ పుణ్యమంతుల నాగేశ్వరరావు గారు, అలాగే ఉపాధి పథకం ఆమె పనులు పై సీనియర్ మేట్ అయిన వనిమిన సర్వేష్ కుమార్ మాట్లాడుతూ గ్రామానికి సంబంధించిన అన్ని విషయాలను ముందుకు తీసుకుని వెళ్లాలని గ్రామ పెద్దలు, గ్రామ సర్పంచ్ పెద్దలు అనేక సమస్యలపై తీర్మానం రాసుకోవడం జరిగినది.
రెండోది గ్రామీణ మౌలిక వసతులకు సంబంధించి ఒకటి. నెక్స్ట్ డిజిటల్ పారదర్శకత అంటే ఆన్లైన్ విధానాల గురించి.
అనే అలా అనే అలా వెనక్కి అలా వెనక్కి.
నెక్స్ట్ రైతులకు మేలు చేసే పనుల గురించి మనం చెప్పుకుంటాం. అయితే VBG Ramji అనేది మనం పూర్తిగా చెప్పుకుంటే Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission Gramin అనే పూర్తిగా దాని పేరు మనం చెప్పుకోవచ్చు. ఇంతకుముందు MGNRGS అనే పేరు మార్చేసి ఇప్పుడు VBG Ramji కింద మనకి మార్పు చేయడం జరిగింది. ఈ చట్టం ముఖ్య ఉద్దేశం ఏంటంటే 2047 నాటికి పూర్తిగా మనం గ్రామీణ ఉపాధి మరియు మౌలిక వసతులు, జీవన ఉపాధి బలోపేతం చేయడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఈ MGNRGS ఏదైతే ఉందో దాన్ని మార్పు చేసి VBG Ramji కింద మనం మార్చాం కదా, దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామాల్లోని ఉపాధి మనం పెంచుకోవడం, దాని యొక్క మౌలిక వసతులు మరియు జీవన ఉపాధిని మనం బలోపేతం చేసుకోవడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి దీని ఉద్దేశంగా చెప్పడం జరిగిందండి. అది ఇంతకుముందు మనకి 100 రోజుల పని దినాలు అయితే ఏవైతే ఉన్నాయో దాన్ని 125 రోజులకు పెంచడం జరిగింది. ఓకేనా?
ఇందులో నీటి భద్రతకు సంబంధించి మనం చెప్పుకుంటే చెరువులు, కుంటలు పునరుద్ధరణ అంటే మళ్ళీ మనం చేసుకోవచ్చు అన్నమాట. అవి అంటే చెరువులు ఉన్నాయి, అవన్నీ పూడిక ఉన్నాయి ప్రజెంట్, అవన్నీ మళ్ళీ మనం చేసుకోవచ్చు. ఈ ఏదైతే VBG Ramji ఏదైతే ఉందో దాంట్లో మనం చేసుకోవచ్చు. నెక్స్ట్ గ్రామీణ మౌలిక వసతులు, అందులో రోడ్లకు సంబంధించి మనం చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇంకా జీవన ఉపాధి మౌలిక వసతులు అంటే ఇల్లులు కట్టుకోవచ్చు, బాత్రూమ్లు కట్టుకోవచ్చు, ఇందులో దీంట్లోనే వస్తాయి ఇవన్నీ.